So welcome to Astrotalk. Digital మీడియాలో ఫస్ట్ టైం జరగబోయేటువంటి సంఘటనని ముందుగా ఎనలైజ్ చేయడంలో టాప్ తెలుగు సంస్కృతి టీవీ ముందుంటుంది. అదే పరిధిలో ఈరోజు మరొక ప్రిడిక్షన్, ఇంతింతై వటుడింతై. బీజేపీ పార్టీలో ఒక వ్యక్తి ఎదగడానికి కొన్ని దశాబ్దాల పాటు సేవ చేస్తేనే ఆ వ్యక్తికి గుర్తింపు వస్తుంది. ఈరోజు మనం చెప్పుకున్నటువంటి ఎదుగుదలలో ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి రాజకీయ విజ్ఞానత కలిగిన వ్యక్తి సంజయ్ వినాయక్ జోషి. 1962 ఏప్రిల్ 6 నాగపూర్లో జన్మించాడు. ఆయన ప్రాథమిక విద్యను నాగపూర్లోనే పూర్తి చేశారు. నాగపూర్ VNIT నుండి మెకానికల్ ఇంజనీర్ చేసిన తర్వాత మహారాష్ట్రలోని ఒక ఇంజనీరింగ్ కళాశాలలో లెక్చరర్గా తన కెరియర్ని పొందారు. కానీ త్వరలోనే ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి మహారాష్ట్రలోని రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం RSSలో పూర్తి స్థాయి ప్రచారానికి వాలంటీర్గా మారారు. ఆయన సంస్థాగత చతురతను గమనించి 1988లో గుజరాత్లోని బీజేపీలో చేరమని అడిగారు. ఆ సమయంలో పార్టీ రాజకీయంగా బలహీనంగా ఉంది. ఆయన గ్రాస్ రూట్ స్థాయి కార్యకర్తలతో మంచి సంబంధాలను ప్రసిద్ధి చెందారు. సంజయ్ వినాయక్ జోషి గుజరాత్లో బీజేపీ రాష్ట్రాల్లో ప్రముఖ వ్యక్తి అయ్యాడు. 1988 నుండి 95 వరకు గుజరాత్లో బీజేపీ కార్యదర్శిగా నరేంద్ర మోడీతో కలిసి పనిచేశారు. మాజీ సహోద్యోగి గోవర్ధన్ జడాఫియా ఆయన గురించి ఇలా అన్నారు: అతను అపారమైన సామర్థ్యం కలిగిన నిశ్శబ్ద కార్యకర్త అని, పార్టీ కార్యకర్తలచే ప్రజాదరణ పొందినటువంటి నాయకుడిగా గుర్తించబడ్డాడు. ఆయన కృషి ఫలితంగా 1995లో కేశుభాయ్ పటేల్ ముఖ్యమంత్రిగా గుజరాత్లో బీజేపీ తొలిసారి అధికారంలోకి వచ్చింది. 1998లో ఆయన గుజరాత్లో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయ్యారు. 2001లో ఆయన బీజేపీ రాజకీయ ప్రధాన కార్యదర్శి అయ్యారు మరియు ఢిల్లీకి మారారు. 2001-2005 మధ్యకాలంలో జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఆయన పదవీ కాలంలో 5 రాష్ట్రాలంటే హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడానికి ఆయన కల్పించినటువంటి ఆ సంస్థకు ఆయన న్యాయం చేయడం జరిగింది. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఒకసారి జోషి గారి యొక్క జాతక పరిశీలించినప్పుడు అనతి కాలంలోనే ఈ సంవత్సరం డిసెంబర్లోగానే జాతీయ ప్రధాన కార్యదర్శిగా బీజేపీ నుంచి అధిష్టానం నుంచి పగ్గాలు చేపట్టే అవకాశం ఉంది. సో రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి జాతీయ ప్రెసిడెంట్గా ఎన్నిక చేయడానికి ఈయన గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నాయి. చూద్దాం ఏం జరుగుతుందో. మరొక ఆస్ట్రోటాక్తో మీ ముందుకు వస్తుంది టాప్ తెలుగు టీవీ, సంస్కృతి టీవీ.